సో నేనే చెప్పాను బ్లాక్ కలర్ షర్ట్ వేసుకో బాగుంటావు నువ్వు అందంగా అని చెప్పి, కానీ అందంగా లేవు.
రారా నా వీరా కనులే నీ.
చెప్పు ఏంది చెప్పు, ఇంత మంచిగా రెడీ చేస్తే
బాగున్నావు.
అరెరే మనసా
వచ్చింది
ఓవర్ యాక్షన్ చేయకు. కానీ
ఏమో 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 నన్ను తాకే హాయే.
మా ఛానల్ని లేపింది మొత్తం అంటే మా సాయిగాడు.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి
నా లైఫ్లో నేను చూడని ప్లేసెస్ కూడా చూసిన, అది కూడా ఎవరితో అంటే వీళ్ళతోటే.
అంటే క్యూట్ ఉంది, అందుకే వింటున్నా అట్లా.
నాకు Sai అంటే చాలా ఇష్టం.
నువ్వుంటే చాలే. మాటలతో చెప్పమంటే చెప్పలేని భావమేదో.
టెన్షన్కి సొల్యూషన్ ఎవరు అది చెప్పు.
టెన్షన్కి
నగిరో నగినారో నగిరో నగినారో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరికన్నా ముందు మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసి ఇంత దూరం తీసుకొచ్చినందుకు మీకు thanks. కిషన్న, మౌనికక్క, సనా వీళ్ళే ముగ్గురు.
సేమ్
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే. అరే చిన్ని
చాలా పైసలు చూసిన, మొత్తం ఏం లేని రోజు చూసిన,
అంటే ఎవరు లోలో ఉన్నా సరే మా బ్యాచ్ మొత్తం నేను, నవీన్ అన్న, జయక్క, హరన్న, జీవనం మేమందరం కలిసినాం అనుకో అన్ని వదిలేస్తాం.
కూర్చొని అక్కడ వాళ్ళకి చాలా చేసిన. సో నేను ఇయ్యాల రోజున నాకు హెల్ప్ కావాల్సి వస్తే నాకు ఎవ్వరు చేయరు.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడ.
నేను నేలు పెట్టి చూపించిన ప్రతి నా కొడుకు అబ్బా ఏం ఎదిగిన రా నీకు సలాం కొట్టాలి బాయ్.
మన లైఫ్లో ఇంపార్టెంట్.
రేపైతే రేపైతే గణేష్ పండుగ.
నువ్వు
అరవకుండా చెప్పు ఎంత అందంగా ఉన్నావు చూడు.
నేను అందంగా ఉన్నా నాకు కూడా తెలుసు.
కన్నమ్మా కన్నమ్మా నేనే నువ్వా.
Hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So ఇది ఎంత కాపాడుతున్నా సరే ఆరిపోతూనే ఉంది అప్పటి నుంచి. సో ఈరోజు వచ్చేసి నాది ఇంకా Sai లైఫ్లో ఒక Special Day అనమాట.
నేను నువ్వంటూ వేరై ఉన్నా.
తనకు గుర్తుందో లేదో మనకు తెలియదు. సో నేను కాల్ చేసి రమ్మని చెప్పిన, పొద్దున్న నుంచి పోరంబోక లెక్క తిరగనీకి వెళ్ళిండు, ఫుల్ తాగుతుండు. నేను చెప్పిన మాట వినడం లేదు, మౌనికక్క చెప్పిన మాట వినడం, అసలు ఎవ్వరు మాట వింటలేడు. ఏమనంటే వెళ్ళిపోతా వదిలేసి ఏం చేస్తారో చేసుకోండి అని అంటుండు. సరే చూద్దాం ఎన్ని రోజులు చేస్తాడని చెప్పి లైట్ తీసుకున్నాం మేము కూడా. సో ఈరోజు కేక్ తీసుకొచ్చేసిన టైం వచ్చేసి లెవెన్ అవుతుంది.
ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింత.
ఈ క్యాండిల్స్ ఎంత పెడదామన్నా అసలు వె వెగలట్లేదు ఇంత కూడా. సో ఈరోజు మా Sai గారితో చాలా మాట్లాడాలనుకుంటున్నాను, ఎందుకంటే నా లైఫ్ ఎక్కడో స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇక్కడ ఉన్నా. ఇంకా ఇంకా చాలా చెప్పాలి వీడియోలా,
కలలే నిజమవుతూ కథగా మొదలయ్యే పయనం.
తను వచ్చాక చెప్తా.
ఓ వస్తున్నాడు, రండి సార్. సో నేనే చెప్పాను బ్లాక్ కలర్ షర్ట్ వేసుకో బాగుంటావు నువ్వు అందంగా అని చెప్పి, కానీ అందంగా లేవు.
రారా నా వీరా కనులే నీ.
చెప్పు.
చెప్పు చెప్పు ఏంది చెప్పు, ఇంత మంచిగా రెడీ చేస్తే
బాగున్నావు,
అరెరే మనసా
బాగున్నాను నాకు కూడా తెలుసు, అందుకోసమే లవ్ చేసినావని కూడా తెలుసు నాకు.
నిజంగా బాగున్నావు. నువ్వు బాగున్నావు లవ్ చేయలే, నేను బాగున్నావు నువ్వు వస్తే నేను నిన్ను లవ్ చేయాల్సి వచ్చింది.
మరి ఓవర్ యాక్షన్ చేయకు కానీ.
ఇదేమో ఏమో ఏమో నన్ను తాకే హాయే.
సో ఈరోజు వచ్చేసి ఏంటిదంటే అది లాస్ట్లో చెప్తా. నాకు అసలు యూట్యూబ్ ఛానల్ అంటేనే తెలియదు, అలాంటిది నాకు నైన్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిరంటే దాని వెనకాల ముగ్గురు ఉన్నారు. ఫస్ట్ పర్సన్ మీకు ఎవరో తెలుసు, నేను పేరు తీయలేను, అన్న. దాని తర్వాత ఫస్ట్ పర్సన్ మీకు తెలుసు ఎవరో, రిషన్న. దాని తర్వాత మా మౌనికక్క. ఇంకా నా ఛానల్ని లేపింది మొత్తం అంటే మా సాయిగాడు.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి నీ
సో వీళ్ళు లేకపోతే అసలు నేను వీడియోస్ చేయదాన్ని కాదు అంతగానో. చెప్తుంటే నవ్వుతావు ఏంది నాన్న?
చెప్పు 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 చెప్పు.
అంటే తిను లేకపోతే నా లైఫ్ ఉండకపోతుండేమో, నేను ఇంత ఉంటుండే మౌనికక్క ఉంటుండే. ఇంకా వచ్చేసి నేను ఎప్పుడో నేను జూనియర్ ఆర్టిస్ట్ చేసినప్పుడు అనుకునేదాన్ని నాకని ఒక ఛానల్ ఉండాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారు, ఇది ఇది అని చెప్పి. నాకు లక్ష రాగానే నేను ఎంత ఖుషి అయిపోయాను, మస్తు టార్చర్ చేసేదాన్ని వీళ్ళందరినీ. నాకు వచ్చింది మీకు ఇంకా రాలేదు, నాకు వన్ మంత్లోనే వచ్చిందని చెప్పి మస్తు ఖుషి అయిపోయాను. సో దీనికి కారణం ముగ్గురు. సో వాళ్ళందరికీ thank you so much. నీకు కూడా thank you so much Sai. నా లైఫ్లో నేను చూడని ప్లేసెస్ కూడా చూసిన, అది కూడా ఎవరితో అంటే వీళ్ళతోటే. చెప్పు నాన్న, నువ్వెందుకు చెప్తున్నావు, నేనే చెప్పాలా అన్నీ?
నువ్వు నువ్వు అంటే నువ్వు మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు. నువ్వు మాట్లాడుతుంటే క్యూట్ ఉంది, అందుకే వింటున్నా అట్లా.
అందుకోసమే నాకు Sai అంటే చాలా ఇష్టం.
నువ్వుంటే చాలే మాటలతో చెప్పమంటే చెప్పలేని భావమేదో.
కానీ ఈడే పోరంబొకం లెక్క తిరుగుతాడు అప్పుడప్పుడు, అదే కోపం వచ్చి లొల్లి పెట్టుకుంటా నేను అంతేగాని. సో కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి మధ్యలో, అయినా సరే మేము విడిపోము
నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటూ.
అంతే కదా.
ఈమెకి ఏముంది గాయస్, ఇంట్లో ఉంటుంది, తింటుంది, మంచిగా వంటది, ఎంజాయ్ చేస్తుంది, వీడియోలు పడుతుంది.
అబ్బా అబ్బా
నాకు వంద టెన్షన్లు ఉంటాయి. ఆ టెన్షన్లలో నేను తిరుగుతా, తాగుతా, నాది నేను ఉంటా.
ఆహా, ఒక పర్సన్ పిలుద్దాం అనుకున్న కెమెరా ముంగటికి, కానీ ఎందుకులే ఇప్పుడు ఆమె బాగాలేదని పిలుస్తారు. ఇప్పుడు నీ నీ నిజాయితీ మొత్తం బయట పెడుతుంది అది ఇక్కడికి వస్తే.
నిజంగానే అన్న ఒక అనుకుని నాకు టెన్షన్ లేవు అక్క, ఎన్ని టెన్షన్లు ఉన్నాయి
టెన్షన్కి సొల్యూషన్ ఎవరు అది చెప్పు.
టెన్షన్కి
నగిరో నగినారో నగిరో నగినారో.
సొల్యూషన్ చాలానే. బట్ నేను ఇంట్లో ఇంట్లో ఉంటా, ప్రెషర్ వల్ల నేను ఈమెను తిడుతా, ఈమె వల్ల ఈమెతో లొల్లీలు పెట్టుకుంటా.
మరి మెంటల్ ప్రెషర్
అందుకే బయట తిరిగి బయట తాగుతూ ఉంటా అంతే, లేకపోతే నాకు ఆ మరి సిగ్గెందుకు కన్నా. నిజంగా చెప్పు, తాగి టైంకి ఇంటికి వస్తున్నాను వస్తలేనా?
నిజంగా నాకు ముక్కు పుడక బాగుంది, నీకోసమే కుట్టించుకున్నాను.
అందం అమ్మాయైతే నీలా ఉందా?
కాదు డూప్లికేట్.
నిజంగా టైంకి తాగి ఇంటికి వస్తానా రానా?
వస్తావు.
మరి ఎంత తాగినా టైంకి వచ్చేసావా?
సో నువ్వు చెప్పావా నా గురించి?
ట్వెల్వ్ కన్నా ముందే.
ఏం
నీ గురించి అంటే నువ్వు మాట్లాడుతున్నావు కదా ఆయన కన్నా, నువ్వు మాట్లాడేసావా?
మాట్లాడేసాను, నువ్వు చెప్పు ఇప్పుడు. అవును
నేను నేను చెప్పాలా ఇప్పుడు? నేను చెప్తా.
నువ్వే చెప్పాలి. ఇది మేము ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటాం ఇట్లా language.
So guys, first of all వీళ్ళందరికన్నా ముందు మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసి ఇంత దూరం తీసుకొచ్చినందుకు మీకు thanks. So ఎందుకంటే మా అన్నీ ఆ ఏ వీడియో అయినా అది చెడ్డదైనా మంచిదైనా తిట్టుకున్నా కొట్టుకున్నా ప్రతి దాని కింద కామెంట్స్ ఉంటాయి. సో కొన్ని కామెంట్స్ ఉంటాయి అన్నట్టు, అవి లైట్ తీసుకోవాలి, అవి పట్టించుకోవద్దు, అవి పట్టించుకుంటే మనం ముందుకోము, అట్లనే అయిపోతాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి చెప్తున్నా, అవి పట్టించుకోను. అందుకే ఇన్ని రోజులు ఎన్ని ఎన్ని ఏమున్నా వీడియో ముందరికి వచ్చేసరికి అవన్నీ పక్కకి వెళ్ళిపోయి సో ఎంటర్టైన్మెంట్ మిమ్మల్ని చేయాలి, సో అదే నడుస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ముగ్గురు ఉన్నారు, అది ఎవరో మీకు తెలుసు, నిషన్న, మౌనికక్క, సనా, వీళ్ళే ముగ్గురు.
సేమ్
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని.
మాకు ఒకప్పుడు నాకు వన్ అండ్ హాఫ్ డేలా ఇన్స్టాగ్రామ్లో ఒక త్రీ ఇయర్స్ దాకా, నేను త్రీ ఇయర్స్ నేను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను యూట్యూబ్లోకి వచ్చి, కానీ అప్పటికి నేను ఎక్కువ చేయలే. సో నేను టూ ఇయర్స్లో నేను నాకు ఫాలోవర్స్ లేరు, ఒక టెన్ కేనే ఉండే ఆల్మోస్ట్. ఒక వన్ అండ్ హాఫ్ డేలో నేను హండ్రెడ్ కే కొట్టినా నేను.
బాయ్.
సో అది నేను ఎప్పుడంటే అప్పుడు ఒక రెండు వీడియోలు వైరల్ అయినాయి మై యూట్యూబ్లో. ఒకటి అప్పుడు మౌనిక స్టార్టింగ్లో ఒకటి వన్ మిలియన్ ఏమో పోయింది, తర్వాత సనతన్ వన్ మిలియన్ పోయింది. సో దాని తర్వాత ఇన్స్టాగ్రామ్లో నాకు ఒక వన్ అండ్ హాఫ్ డేలో వన్ ల్యాక్ అయిపోయింది. నైట్ నైట్ పడుకొని రేపు పొద్దున మధ్యాహ్నానికి లేచి, మా మధ్యాహ్నం డ్యూటీ తెలుసు మీ అందరికి ఆల్మోస్ట్. సో మధ్యాహ్నం లేచి చూసుకునేసరికి నా ఇన్స్టాగ్రామ్ దిన్ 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 అని మెసేజ్ వస్తున్నాయి. తర్వాత నేను నోటిఫికేషన్స్ ఆన్ చేసుకున్నా. సో అదొకటి నా లైఫ్లో నేను చాలా చాలా పైసలు చూసిన, మొత్తం ఏం లేని రోజు చూసిన, తినకుండా వండుకున్న రోజులు కూడా చూసిన నేను నా లైఫ్లో ఇప్పటికి కూడా. అంతెందుకు ఈ రోజు ఈ సిచ్యువేషన్లో కూడా నేను డౌన్ఫాల్లోనే ఉన్నా. సో కానీ మేమందరం ఒక దగ్గరుండి మేము ఎంజాయ్ చేస్తున్నాం, అది మర్చిపోతాం అంతే. ఆ కొద్దిసేపు
అంటే ఎవరు లోలో ఉన్నా సరే మా బ్యాచ్ మొత్తం నేను, నవీన్ అన్న, జయక్క, హరన్న, జీవనం మేమందరం కలిసినాం అనుకో అన్ని వదిలేస్తాం.
కూర్చొని అక్కడ అందరం మేము ఏడుగురం ఉంటాం. ఏడుగురం ఒక దగ్గర కూర్చొని చిల్లవుడు ఒక half an hour one hour అన్న ఆ చిల్ల ఎంజాయ్ చేసి కలాస్ డిస్పాజ్, మళ్ళీ హ్యాపీగా ఉన్నాం రాజా అన్నట్టు. సో అది. సో సన గురించి చెప్పాలనుకుంటే నేను లోలున్నా సరే నేను నేను కొంతమందిని నమ్మినా, సో నమ్మి నేను వాళ్ళకు వాళ్ళు హెల్ప్ చేస్తారేమో అనుకొని నేను మనం చాలా చేసినాం. సో పేర్లు చెప్పుకోను, సో నాకు దగ్గర వాళ్ళే. సో నేను వాళ్ళని నమ్మి నేను వాళ్ళకి చాలా చేసిన. సో నేను ఇయ్యాల రోజున నాకు హెల్ప్ కావాల్సి వస్తే నాకు ఎవ్వరు చేయరు.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు.
సో మీకు కూడా ఒకటి చెప్తున్న ఏంటిదంటే, మీ దగ్గర పైస ఉందని గుద్దరేగి ఎవ్వని ఖర్చు పెట్టకండి, ఎవరికి ఖర్చు పెట్టకండి, ఎంజాయ్కి పోకండి. ఎంజాయ్ చేయాలనుకుంటున్నావా, నీకు కావాల్సిన వాళ్ళతో గుద్ద వాళ్ళు తాగు, ఎంజాయ్ చేయి. పెద్ద బిల్డింగ్ మీద దుంకురు, అందరికి అందరు దుంకినా ఆ పైసా మీ దగ్గరనే ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. అందుకే ఒకటి నేర్చుకున్నది ఏంటిదంటే, నేను లవ్ చేయి, మోసపో, కష్టపడు, నష్టపో, లాస్ట్ కొన్ని సక్సెస్ ఎట్లుండాలంటే నేను నేలు పెట్టి చూపించిన ప్రతి నా కొడుకు అబ్బా ఏం ఎదిగిన రా నీకు సలాం కొట్టాలి బాయ్. అదొక్కటైతే నేర్చుకున్నా.
సో ఈ వీడియో ఈరోజు చేయడానికి కారణం ఏంటంటే అన్ని లొల్లి లొల్లిలో చెప్పు,
మన అవన్నీ కాదు, ఫస్ట్ ఇయ్యాల నేను మర్చిపోయినా, సారీ. నువ్వు కేక్ ఎందుకు పెట్టినావు?
నీకు గుర్తులేదా? నీకు గుర్తులే అంటే ఇది మన యానివర్సరీ బర్త్డే ఇండిపెండెన్స్ డే అని లేదు, హ్యాపీ బర్త్డే అని పెట్టించే ఏం పెట్టియాలో అర్థం కాక అని చెప్పి, ఎందుకంటే నీకు గుర్తుందా లేదా నాకు తెలియాలి కదా.
హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ఉంది దాని మీద, హ్యాపీ బర్త్డేనంట. నా బర్త్డే కాదు, నీ బర్త్డే కాదు, ఎవరి బర్త్డే అయితే లేదు ఇప్పుడు.
మరి ఈరోజు ఏం డే నువ్వు మర్చిపోయినావా లేదా చెప్పు. మన లైఫ్లో ఇంపార్టెంట్.
రేపైతే రేపైతే గణేష్ పండుగ.
నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడకు, చెంప వలగొడుతున్నా, సీరియస్గా మాట్లాడుతున్నాను.
నాకైతే నాకైతే ఏం ఇంపార్టెంట్ లేదు, ఎందుకంటే
అంటే నువ్వు ఇప్పుడే మర్చిపోతే ఇంకా పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా మొత్తానికి లైట్ తీసుకుంటాడేమో కదా నన్ను అరుస్తారే.
అమ్మ నిజంగా అరవకు అరవకు పొద్దున్న నుంచి
నీకు అట్లా ఇట్లా గుర్తులేదు చెప్పవా నాకు?
సరే అని అరవకుండా చెప్పు, ఎంత అందంగా ఉన్నావు చూడు.
నేను అందంగా ఉన్నా నాకు కూడా తెలుసు.
కన్నమ్మా కన్నమ్మా నేనే నువ్వా.
నువ్వు ఫస్ట్ చెప్పు, నేను సీరియస్గా అడుగుతున్నా, నేను ఓవర్ యాక్షన్ చేయకు, చెప్పు.
రేపు పొద్దున ఈ డ్రెస్ మీద నేను అనా మందా కొద్దిగా ఇస్తారు మరి గుర్తులేదు మమ్మ అని చెప్పినప్పుడు ఆన్సర్.
Sai, నేను చాలా సీరియస్గా అడుగుతున్నా, నేను పాడేస్తా కేక్, నేను చెప్తున్నా. నేను అట్లెట్లా గుర్తులేదు చెప్పు.
అమ్మ ఈ ఫోటో మీద ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెడితే వంద లైక్లు వస్తాయి, వంద హండ్రెడ్కి లైక్స్ వస్తాయి తెలుసా నీకు?
నాకు తెలుసు అవన్నీ, నేను అడిగింది మా నేను అడిగిన దానికి మాత్రమే చెప్పు.
చెప్పు
అట్లెట్లా మర్చిపోయినావు చెప్పు.
అమ్మ, నేను మర్చిపోలేదు, నాకు గుర్తులేదు మమ్మ, నేను మర్చి నాకు మతి మరపు వచ్చింది.
అట్లెట్లా అంత ఇంత ఇంపార్టెంట్ నీకు గుర్తుండకపోవడానికి రీజన్ ఏంటి?
నాకు తెలుసు అయితే
మరి నాకు గుర్తుంది కదా.
సో గైస్ నాకు తెలిసి అయితే ఈ రోజు నాకు ఏ ఇంపార్టెంట్ లేదు, నాకు అది కన్ఫామ్గా ఉంది.
ఎందుకు లేదురా ఇప్పుడు? సరే నేను లేనిదే నేను రెడీ అయ్యి వచ్చి కేక్ తీసుకొని వచ్చినానా?
నాకైతే ఏం ఇంపార్టెంట్ డే అని లేదు, నాకైతే తెలిసి నాకు తెలిసి అయితే లేదు కన్నా, నాకు లేదు, నాకు లేదు.
అదే అడు, నీకు లేదు కదా, అయితే వెళ్ళిపో, ఉండకు. చెప్తున్నా కదా వెళ్ళిపో.
నీకేముందో చెప్పు, నీకేముందో చెప్పు.
నేను ఎందుకు చెప్తా, మన ఇద్దరు కలిసిన డే నేను అది చెప్తుంటే నువ్వు లేదు లేదు అంటే నేనేం చెప్తా ఇంకా?
మేమిద్దరం కలిసింది ఆగస్టులో కాదు.
నేను యానివర్సరీ అవి ఇవి అనట్లేదు, మన లైఫ్లో ఇద్దరికి ఒక Special Day ఉంది, అది నీకు కూడా తెలుసు, కానీ నువ్వు మర్చిపోయినావు.
సరదాగా కాసేపైనా సరిజోడై నీతో.
అందుకోసం నేను కూడా లైట్ తీసుకో అని చెప్తున్నా, వెళ్ళిపో. నేను ఒకదానికి కేక్ కడుస్తుంది, నేనే తింటా, నేనే వెళ్ళిపోతా ఇంటి నుంచి.
సరే వెళ్ళిపోతా, కట్ చేసి కట్ చేయి, నువ్వు కట్ చేయవా, నేను కొద్దిగా తీసుకొని పోతా.
దింగి ఏ ఇయ్యా, నేను నేను సీరియస్గా మాట్లాడితే జోక్ చేస్తావు ఎందుకురా? నేను ఇంకా నీకు గుర్తుందేమో అందుకోసం వచ్చిండేమో నేను పిలవంగానే అని అనుకుంటున్నా నేను.
సరే నేను మర్చిపోయినా.
ఆ మాత్రం గుర్తు పెట్టుకోలేవా మరి?
అరవకు అరవకు, మెల్లగా మాట్లాడి.
అంత అట్లానే ఒర్రుతా నేను.
బిల్డింగు మీ ఇల్లు కాదు, మా ఇల్లు కాదు.
అంత నీకు ఇంత కూడా లేదా?
ఏ నాకు గుర్తు, అలా దుంకుతా.
దూకు, చచ్చిపో నువ్వు. నీకు ఆ డే గుర్తులో అంటే నువ్వు చచ్చిపోయినా నాకు ఫరక్ ఇవ్వడు.
సర్లే చూసిన ఇప్పటిదాకా అంత మంచిగా మాట్లాడి లాస్ట్ ఎండింగ్లో ఎంత ఖరాబ్ చేస్తుందో.
సీరియస్గా చెప్తే మజాక్ చేస్తాడేంది?
కేక్ ఎందుకు పెట్టినావు అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది, ఆ రీజన్ చెప్పేసి అయిపోద్ది కదా.
పాడేస్తారని చూడు ఇప్పుడు తీసేసి దీన్ని పాడే మరి చూస్తా.
నువ్వే నేనే వాడేస్తాను, నా కోపం తెప్పి. అన్న ఎందుకన్నా?
మరి నీకు అట్లట్లా గుర్తులేదు అని అడుగుతున్నా నేను కూడా.
సరే సారీ గుర్తులేదు, తప్పయింది.
ఎట్లా గుర్తులేదు?
ఇప్పుడు చెప్
ఎట్లా గుర్తులేదు? ఎట్లా గుర్తులేదు చెప్పు.
నాకు
నీకు గుర్తుందా లేదా అని అడుగుతున్నాను నేను. నాకు పిచ్చి ఎప్పుడు ఎప్పుడు ఇదే ఉంటుంది నీతోటి.
నాకు లేదు, నిజంగా నాకు గుర్తులేదు.
అట్లా ఎట్లా గుర్తులేదు చెప్పా నాకు? నీ మొహాన్ని నువ్వే పెట్టుకొని వెళ్ళిపో, వెళ్ళిపో. ఏది గుర్తుండదు, మళ్ళీ పేరుకి మాత్రమే లవర్. వెళ్ళిపో,
ఎందుకే ఇటువంటి వీడియోలోకి రాను.
రాకు. చెప్ప వలగొడతా నా మీద వేస్తే గుర్తుపెట్టుకొని చాతుండదు ఏముండదు. కానీ పోయింగా పో, ఎవరో అమ్మాయి పిలుస్తూ ఉంటుంది నీకు, పో. ఇట్లా ఒకసారి నీకు ఒక మాట చెప్తా రానా, ఇట్లా నానా. ఏమైంది నాన్న నీకు? కేక్ పడ్డదా? సారీ నాన్న, ప్రాంక్ చేసా సరదాగా, సారీ
అద్దాల ఓణిలా ఆకాశవాణిలా గోదారి.
నాన్న, సారీ నాన్న.
సరే చెప్పిన సరే అయిపోయింది.
అమ్మ సారీ మమ్మ, మమ్మ సారీ సారీ అవుతుంది సారీ చెప్పినా కదా, సారీ.
సరే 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 సరే
సరదాగా ప్రాంక్ చేసా, బోడికాకనే చెప్పింది కంటెంట్. సరేనా దానికి ఎందుకు చేతి చూడు మరి.
కొడతా అటు పడతావు. సరే సరే అన్నా కదా, సరే అన్నా కదా, అరవకు.
సారీ నాన్న, సారీ చెప్తున్నా. మరి అందరూ మరి మంచిగా మాట్లాడు, ముందు ఎట్లా మాట్లాడినా.
సరే నాన్న.
అరే రారా, అరే సారీ, I'm really sorry, నేను హర్ట్ చేసి ఉంటే.
ఓకేనా? ఎందుకు ఏం మాట్లాడతలేవు మరి?
సరే అని చెప్తున్నా కదా, నాకు టైం వస్తుంది, ఇంకా మంచి మంచి చేస్తా.
సో గైస్ మా వీడియో సరే నీకు టైం వచ్చినప్పుడు నువ్వు చెయ్యవు ఎలాగో, సో నేను అదేదో నేనే చేశాను. సో గైస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to it's me crazy Sana. Bye.